నమస్తే అండి అందరికీ, నేను మీ Aruna. Welcome back to Arunodayam. ఈరోజు ఈ వీడియోలో ఒక కప్పు పిండితో నాలుగు రకాల వెరైటీస్ ఒకేసారి ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా సాల్ట్ వాటర్లో బంగాళదుంపలు అలాగే వామాకులు బాగా వాష్ చేసి పెట్టుకున్నాక అరటికాయను కూడా బాగా వాష్ చేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో వేసేసుకోండి. అలాగే సాల్ట్ వాటర్లో వేసుకోవడం వల్ల కలర్ మారదు. ఇప్పుడు ఒక కప్పు శనగపిండిని తీసుకొని ఒక జాలీలో వేసుకొని బాగా జల్లించుకోండి. జల్లించుకోవడం వల్ల ముద్దలు లేకుండా బాగా వస్తాయి. ఇప్పుడు రెండు కప్పుల వరకు బియ్య పిండిని తీసుకోండి. బియ్య పిండి వేయడం వల్ల క్రిస్పీగా వస్తాయి. ఇందులోకే పసుపు, ఉప్పు, కారంతో పాటు వాముని బాగా చేత్తో నలిపి ఇందులో యాడ్ చేసుకోండి. లాస్ట్గా కొంచెం బేకింగ్ సోడా కూడా వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోండి, ఎక్కడా ముద్దలు అనేవి లేకుండా. దీనిలో ఒకసారి వేలు పెట్టి చెక్ చేసుకోండి. ఇలా వేలు కంటినట్టు అయితే మనం కలిపే పిండి ముక్కకు కూడా బాగా అంటుతుంది. డీప్ ఫ్రై కోసం సరిపడినంత ఆయిల్ పెట్టుకొని ముక్కను అందులో ముంచి స్లోగా ఆయిల్లో వేసేయండి. ఈ అరటికాయ బజ్జీ వేయగానే కలపకూడదు. ఈ బజ్జీ కాదు ఏ బజ్జీ కూడా వేయగానే కలపకండి. ఒక నిమిషం ఆగాక కలిపి బాగా ఫ్రై అయ్యాక పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు అదే పిండిలోకి వామాకులను కూడా పూర్తిగా ముంచి స్లోగా ఆయిల్లో వేసుకోండి. వేయగానే రెండు నిమిషాలు అవి పూరీల్లా పైకి పొంగుతాయి. వేసినప్పుడు చిన్న మంట పెట్టుకోండి. వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకోండి. చూడండి ఎంత బాగా పైకి పొంగాయో, పూరీల్లా పైకి వచ్చేసాయి. ఇప్పుడు మూడో ఐటెం వచ్చేసి బంగాళదుంపలు. ఇవి స్లైసెస్లా కట్ చేసుకొని అవి కూడా స్లోగా ఆయిల్లో వేసేయండి. బంగాళదుంపలు అనేవి లాస్ట్లో వేసుకోండి, లేదంటే ఆయిల్ ఎక్కువ పీల్ చేస్తాయి ఇవి. ఇవి కూడా ఫ్రై అయిపోయాక పక్క తీసి పెట్టుకోండి. ఇప్పుడు మిగిలిన పిండిలో స్లైసెస్లా కట్ చేసుకున్న ఆనియన్స్ని బాగా కలిపి పెట్టుకోండి. వీటిని కూడా ఆయిల్లో స్లోగా వేసుకోండి. ullipaya pakodi కోసం ఆనియన్స్ అనేవి చిన్నగా కట్ చేయకండి. ఇలా స్లైసెస్లా కట్ చేసుకుంటే ఎక్కువ పిండి పడుతుంది, అలాగే ఎక్కువ ఆయిల్ అనేది పీల్చదు. ఈ ఉల్లి పకోడీ కోసం ముక్కలు అనేవి చిన్నగా కట్ చేయకూడదు. స్లైసెస్లా కట్ చేసుకోవడం వల్ల బాగా క్రిస్పీగా వస్తాయి, ఎక్కువ ఆయిల్ కూడా పీల్చవు. అవి కూడా ఫస్ట్ మనం అరటికాయ బజ్జీ, వామాకు బజ్జీ వేసుకున్నాం కదా, ఆ రెండు ఎక్కువ ఆయిల్ పీల్చవు. బంగాళదుంప ఈ ఆనియన్ మాత్రమే కొంచెం ఆయిల్ పీలుస్తాయి కాబట్టి లాస్ట్లో వేసుకోవాలి. ఇవి అన్నీ కూడా ఎక్కువ కలర్ రాకూడదండి, కొంచెం లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చాక తీసేయండి. చల్లారాక మంచి కలర్ వస్తాయి. అరటికాయ బజ్జీలోకి స్టఫింగ్ కోసం స్లైసెస్లా కట్ చేసుకున్న ఆనియన్స్లోకి సాల్ట్, పసుపు, కారం అలాగే ఒక చెక్క నిమ్మరసం కూడా వేసుకొని బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇదంతా కూడా బాగా కలిపేసుకున్నాక అరటికాయ బజ్జీని సగంలో కట్ చేసి అందులో పెట్టుకోవాలి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఒక కప్పు పిండితో నాలుగు రకాల వెరైటీస్ చేసేసుకోవచ్చు. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.